నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి ప్రెస్ మీట్. కాంగ్రెస్లో చేరిన మాజీ కౌన్సిలర్ వడ్డెపల్లికి సత్కారము, సదాశయకు నూతన కమిటీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
దక్షిణాది రాష్ట్రాలతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగాల నియామకాల్లో అవకతవకలు జరిగిన, ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్లో నష్టం వాటిల్లినా సహించేది లేదని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డెపల్లి రామచంద్ర హెచ్చరించారు. నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులుగా రాష్ట్రపతి ద్వారా నియమితులైన వడ్డెపల్లి రామచందర్ను ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకత్వంలో ఈరోజు గోదావరిఖని మార్కండేయ కాలనీలోని స్వర్ణ భారతి భవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. వడ్డెపల్లి రామచందర్ను నేషనల్ కమిషన్ సభ్యులుగా నియమితులు కావడం పట్ల ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకత్వం శుభాకాంక్షలు తెలిపింది. శాల్వాతో ఘనంగా సత్కరించింది. ఈ సందర్భంగా వడ్డెపల్లి రామచందర్ మాట్లాడారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, టీఎస్ఆర్టీసీ ఇతర ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల, కార్మికుల ప్రమోషన్ల అవకతవకలు చోటు చేసుకున్న ఎలాంటి పైరవులకు తావు ఇవ్వకుండా క్రమశిక్షణతో వారికి న్యాయం చేస్తామన్నారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు, అణగారిన వర్గాల వారు ఎవరికి ఏ ఆపద వచ్చినా తనను స్వయంగా కలవవచ్చునని ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి మంతెని లింగయ్య, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నెరువట్ల రాజలింగం, నాయకులు మంతెని శ్యామ్ కుమార్ తదితరులు ఉన్నారు.
రాష్ట్రాలు ఈ దక్షిణాది ప్రాంతం నుంచి, అంటే దక్షిణాది ప్రాంతం అంటే కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఈ రాష్ట్రాలన్నీ కూడా దక్షిణ ప్రాంతం నుంచి నన్ను ఎంపిక చేయడం జరిగింది. నాతో పాటు ఒక చైర్మన్ను, ఇంకొక సభ్యుని, టోటల్ ముగ్గురు సభ్యులతో ద్రౌపది ముర్ము గారు మన అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, మన యొక్క జాతి ఏదైతే హరిజన గిరిజనులకు ఏదైతే అన్యాయం జరుగుతుందో దాన్ని ఎవరైనా కమిషన్ ద్వారా న్యాయం జరిపించుకోవాలనేటువంటి అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి వరం. ఆ వరాన్ని ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో నాకు వరించడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది మిత్రులు, నేను నేషనల్ కమిషన్ మెంబర్ అయినంటే వాళ్ళంతా ఎందుకు వచ్చారు? మన జాతి గౌరవాన్ని నిలబెట్టండి అన్న, మీకు మన అంబేద్కర్ ఇచ్చినటువంటి వరాన్ని ఒక సద్వినియోగం పరుచుకోవాలనేటువంటి సంకల్పంతో వారు నాకు ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క ఆహ్వానాన్ని నేను స్వాగతిస్తున్నా. యాజ్ ఏ మిత్రులందరికీ కూడా తెలుసు, నేను గోదావరికి నివాసిని. ఎన్టీపీసీలో ఆ ట్రేడ్ యూనియన్ పని కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ పని చూశాను, విద్యార్థి పరిషత్ పని చూశాను, బీజేపీ పని చూశాను, సంస్థ పార్టీ నాకే పని చెప్తే ఆ పని చేశాను నేను. ఆ క్రమశిక్షణ ఇవాళ బీజేపీ నాకు ఇచ్చింది. మా
రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కాల్వ లింగస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేతుల మీదుగా మాజీ కౌన్సిలర్ ఆర్ఏ దేవకర్ణకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుండేటి రాజేష్, యుగేందర్, ఫజల్, కుడుదల శివ, రాజిరెడ్డి, పవన్, ఉమారాణి, ఖమర్, అబ్బు తదితరులు ఉన్నారు. నేత్ర అవయవ శరీర దానంపై విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్న సదాశివ ఫౌండేషన్ సంస్థ సేవలను మరింత విస్తృతపరచడం కోసం కొత్త కమిటీల నియామకంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఈరోజు గోదావరిఖని శారదానగర్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సదాశివ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా నూతన కమిటీని ప్రకటించారు. జిల్లా కమిటీ అధ్యక్షుడిగా ఏ రాజమౌళి, గౌరవ అధ్యక్షులుగా ఎల్ చంద్రమౌళి, మహిళా అధ్యక్షురాలిగా వి కవిత, ప్రధాన కార్యదర్శిగా ఎల్ రాజమౌళి, ఉపాధ్యక్షుడిగా ఎస్ ఆంజనేయులు, సంయుక్త కార్యదర్శిగా ఎల్ రాజలింగయ్య, సహా కార్యదర్శిగా సిహెచ్ యోగేష్, సభ్యులుగా జి సమ్మిరెడ్డి, సలహాదారుడుగా నల్లవెల్లి శంకర్, దేవి లక్ష్మీనరసయ్య, వైద్య సలహాదారులుగా డాక్టర్ సందీప్ను ఏకగ్రీవంగా సభ్యులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ మూఢనమ్మకాలు, అపోహలు వీడి ప్రజలంతా నేత్ర అవయవ శరీర దానం చేసేలా అవగాహన కల్పించాలని కోరారు. జిల్లాలో సదాశయ సేవలను విస్తృతపరచాలని, ఫౌండేషన్లో కొత్త సభ్యులను చేర్పించాలని సూచించారు. అనంతరం కొత్త కమిటీ కార్యవర్గంతో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి లింగమూర్తి, ప్రతినిధులు అనంతరాములు, కెఎస్ వాసు, శారద, చంద్రశేఖర్ తదితరులు ఉన్నారు.
తమ కుమారుల జయంతులను, వర్ధంతులను పురస్కరించుకొని గత 3 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి ఏటా అనాథ పిల్లలకు వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామిళ్ళ రామలింగం, మంగళ దంపతులు అభినందనీయులని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి ప్రశంసించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన రామిళ్ళ రామలింగం, మంగళ దంపతుల చిన్న కుమారుడు రవీంద్ర కుమార్ 3 సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా ఆయన 39వ జయంతిని పురస్కరించుకుని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఈరోజు గాంధీనగర్లోని ఎండిఎస్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ సంస్థలో కేక్ కట్ చేశారు. పిల్లలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో రామలింగం కుటుంబ సభ్యులు శైలజ, రాజేంద్ర కుమార్, జ్యోతి, మహేంద్ర కుమార్, సుప్రియ, వైష్ణవి, విశ్వజిత్, వష్ణుష్ట, నిత్యసాయి, మాస్టర్ రామిళ్ళ రవీంద్ర కుమార్తో పాటుగా చంద్రపాల్, మ్యాజిక్ రాజా, సంస్థ నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య, భూలక్ష్మి తదితరులు ఉన్నారు.
3 సంవత్సరాల నాడు ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా మహమ్మారి, కరోనా రక్కసికి ఒక నెల రోజుల వ్యవధి లోపలనే రామలింగం పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు బలైపోవడం అనేది దారుణమైనటువంటి విషయం. ఎదిగిన కొడుకులు ప్రయోజకులైన తర్వాత కుటుంబానికి ఆసరాగా ఉండి తల్లిదండ్రులను సంరక్షించే బాధ్యతను మోస్తున్న సందర్భంలో మనుషులు మత మతాన మాయమైనట్టు జరగటం అనేది అత్యంత విచారకర విషయం. అయితే ఈ 3 సంవత్సరాలుగా రామలింగం మంగళ దంపతులు, వారి కుమారులు, కుటుంబం కూడా ఈ కార్యక్రమాన్ని ఆనవాయితీగా వారి స్మారకార్థం, వారి సంస్మరణ కోసం చిన్నపిల్లల మధ్యన ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి బాలల మధ్యన జరపడం ఇదొక వితరణగా వాళ్ళు పెట్టుకున్నటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం తప్పనిసరిగా నిర్వహిస్తున్నారు. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఎవరైతే దీనజనులు, అనాథ పిల్లలు ఉన్నారో వారికి ఇది ఒక వితరణగా, ఒక రకమైన దానం చేసేటటువంటి కార్యక్రమంగా దీన్ని భావించి ప్రతి ఒక్కరు కూడా జయంతి కానీ వర్ధంతి కానీ ఇట్లా జరపడం అనేది అది అభినందించదగ్గ విషయం.
గతంలో తాము చేసిన అభివృద్ధిని చూపించి ఇప్పుడు తామే ఈ పనులను చేశామని, రామగుండం నియోజకవర్గంలో తుపాకీ రాముడి పాలనను కాంగ్రెస్ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో చందర్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కౌశికారి మురళీధర్రావు, గోపు ఐలయ్య యాదవ్, పెంట రాజేష్, మాదాసు రామూర్తి, తోడేటి శంకర్ గౌడ్, అచ్చ వేణు, జనగామ కవిత సరోజిని తదితరులు ఉన్నారు.
తుపాకీ రాముడు ఏ విధంగా అయితే గతంలో పురాతనాలలో చెయ్యంది చేసినట్టు చెప్పుకుంటూ తిరిగేటువంటి ఆ రోజులను మళ్ళీ తలపిస్తున్నారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో యువకులకు ఉపాధి ఉద్యోగాల కల్పన కోసం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నటువంటి తరుణంలో నోటిఫికేషన్లు ఇచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు పోయినటువంటి ఆ తరుణంలో ప్రభుత్వం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం గతంలో నోటిఫికేషన్లను ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని చెప్పకుండా మేమే ఈ యొక్క నోటిఫికేషన్లను ఉద్యోగాలను ఇచ్చినామని చెప్పుకుంటున్నటువంటి విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో కూడా 2023లో ఎన్నికలకు ముందు ఈ ప్రాంతానికి తెలంగాణ మాజీ పురపాలక శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారు ఇక్కడికి విచ్చేసినప్పుడు ఇక్కడి పరిస్థితులను వివరించి ఆనాడు టీయూఎఫ్ఐడిసి కింద 100 కోట్లను మంజూరు చేసినటువంటి ఆ సందర్భంలో ఎన్నికలు జరగడం, అవి టెండర్ ప్రాసెస్లోకి నడవడం, అదంతా కూడా జరిగినా కూడా ఇప్పుడు కొత్తగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక తుపాకీ రాముని తరహాలో మేము గత ప్రభుత్వంలో చేసినటువంటి నిధులను మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటూ డిఎంఎఫ్ఐడి నిధులు 54 కోట్ల రూపాయలతోని తక్కలపల్లి బసంతనగర్ రోడ్డును మేము శంకుస్థాపన చేసినా కూడా వాటిని మళ్ళీ శంకుస్థాపనలు చేసి మేమే చేసినామని చెప్పుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి రామగుండంలో తుపాకీ రాముని పరిపాలన నడుస్తున్నట్టుగా ఇలా ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి యొక్క సందర్భం. ఏసీడీపీ నిధులతోని, అదేవిధంగా సిఎంఎఫ్డి సీఎం ప్లాన్ గ్రాంట్ కింద వచ్చినటువంటి నిధులతోని గతంలో అభివృద్ధి జరిగినా కూడా గత పాలనలో ఏమీ అభివృద్ధి జరగలేదని, ఈ 90 రోజులలో మేమేదో తెచ్చినామని గొప్పలుగా చెప్పుకునేటువంటి కాగితాలకు మాత్రమే పరిమితమైనని, ఎప్పుడైనా కూడా డబ్బులు లెక్కబెట్టి ఇచ్చేటువంటి ఏ ప్రభుత్వం ఉండదు. జీవోలు జారీ చేస్తుంది, టెండర్ ప్రాసెస్ అవుతుంది, వర్క్లో మొదలు పెడుతుంది. కానీ దాన్ని కూడా వక్రభాష్యం చెప్తూ ఇలా మాట్లాడుతున్నటువంటి యొక్క పరిస్థితిని గమనిస్తే ఎన్నికలకు ముందు ఈ యొక్క ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం అబద్ధపు దుర్మార్గమైనటువంటి ప్రచారాలను, అమలు చేయలేనటువంటి హామీలను చెప్పి ఓట్లు దండుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వము మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో గెలవడం కోసం రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే మీరు ఏం తెచ్చిర్రు, ఏం చేసిరని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము తెచ్చినటువంటి నిధులనే మేము తెచ్చినామని ఒక మాటలను మాట్లాడుతూ ఇలా ఈ యొక్క రామగుండంలో ఒక వింత పాలన నడుస్తున్నది. ప్రజలు దీన్ని తప్పకుండా గమనించాలి. ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్నకు అత్యధికమైనటువంటి మెజారిటీ ఇవ్వాలని, రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మేయర్ పీఠాన్ని తప్పకుండా దక్కించుకునేటువంటి విధంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మొట్టమొదటి సభను కరీంనగర్లో రేపు 12వ తారీఖు నాడు ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంగా ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ఈ యొక్క ప్రాంతం నుండి ప్రతి ఒక్కరం కూడా కదులుదాం, కేసీఆర్ గారికి అండగా నిలుద్దాం. ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా ఆనాడు మాట్లాడినరు. ఇవాళ అభివృద్ధి చేయాల్సింది పోయి ఈ ప్రాంతంలో చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను చేయాల్సింది పోయి ఇలా సింగరేణి కార్మికుల క్వార్టర్లకు మురికి నీళ్ళు వస్తున్నాయి. 100 రోజులలో మేము అప్పుడు 22 కోట్లు మంజూరు చేస్తాం, ఆ పని తొందరగా చేపియండి. 15 లక్షలతోని మేము జిమ్ము ఏర్పాటు చేసి ఫండ్ ఏర్పాటు చేసి టెండర్ పిలిస్తే ఆ కాంట్రాక్టర్ లేటుగా వస్తే దాన్ని ఆ ఓపెన్ జిమ్ను మేమే చేస్తున్నామని మార్పు జరిగింది, ఏదో చేస్తున్నామని రంగురంగుల ప్రచారాలు చేసుకుంటున్నారు. సమ్మక్క జాతర వేల ట్రిప్పులు కొట్టినాం, నాటు 100 ట్రిప్పులు. సమ్మక్క గద్దెల దగ్గర మొట్టమొదలుగా పెట్టినప్పుడు యాప చెట్టు కింద పెట్టారు. ఇప్పుడు నడవడానికే తొవ్వలేకుండే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సీసీ రోడ్డు వేయించిన. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 2 కోట్ల పైచీలకు తోని మట్టి ఓపించినాం, బ్రహ్మాండంగా ఓపించినాం. ఓ 250 ట్రిప్పులు కొట్టంగానే ఏదో పెద్ద మార్పు జరిగిపోయిందంటూ పెద్ద సినిమాను చూపించడం కామన్ ప్రాసెస్ అది. కేసులను పెట్టి ఇబ్బందుల పాలు చేయాలనేటువంటి కుట్ర కూడా చేస్తూ ఉన్నారు. మొట్టమొదటి కేసు మొన్న మొదలైందిగా ఎన్టీపీసీలో రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డటువంటి మహానాయకుణ్ణి రండాని మాట్లాడితే, దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే మరి కేసు పెట్టినారు. 15 మంది మీద A1 నేను, మిగతా అందరి మీద కేసు పెట్టినారు. అప్పుడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 115, 120 కేసులు పెట్టింది మా మీద. వస్తదో రాదో అనుకున్న తెలంగాణ కోసమే కొట్లాడిన వాళ్ళం, జైళ్ళకు కూడా పోయిన వాళ్ళం. ఈ ప్రాంత ప్రజా అభివృద్ధి కోసం, ఇక్కడ ఆకాంక్షల కోసం నిలబడతాం, కొట్లాడతాం. ఎన్ని కేసులైనా, ఎన్ని రోజులు జైల్లో పెట్టినా వెనకడుగు వేసేది లేదు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.